Hello all, ఈరోజు మనం స్పైసీ ప్రాన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాం నా స్టైల్లో. నేను వన్ కేజీ ప్రాన్కి టూ పెద్ద ఆనియన్స్ని పేస్ట్ చేసి వేసుకుంటున్నాను. చిన్నవైతే త్రీ ఆనియన్స్ వేసుకోండి, మీ ఇష్టం. ఆనియన్ పేస్ట్ కానీ లేకపోతే చిన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నా ఓకే. సో నేను ముందుగా ఆయిల్లో ప్రాన్స్ వేసుకుంటానండి. నార్మల్గా అందరూ ఆనియన్స్ ఫస్ట్ వేస్తారు కదా, నేను ముందు ప్రాన్స్ వేసి మగ్గించుకుంటాను. మీరు ఎవరైనా ఇలా చేస్తారా? కమెంట్లో చెప్పండి. ప్రాన్స్ వేసాక కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని మగ్గిద్దాం. ఇలా ముందు మనం ప్రాన్స్ వేసుకొని మగ్గించడం వల్ల ఏమవుతుందంటే ప్రాన్ బాగా ఉడుకుతుంది. తర్వాత దాని నుంచి మనకి నీసు వాసన వస్తుంది కదా, అది రాకుండా ఉంటుంది. ఆయిల్ తేలే వరకు మగ్గించుకోవాలి అన్నమాట. సో ఇప్పుడు మనం ఇందులో కరివేపాకు, పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాం. ఇలా పచ్చిమిర్చి కరివేపాకు వేసాక మంచి కమ్మటి వాసన వస్తుందండి మనకి, భలే ఉంటుంది ఆ స్మెల్. ఇలా వాటర్ అంతా పోయి ఆయిల్ తేలుతుంది కదా, అప్పుడు మనం ఆనియన్ పేస్ట్ వేసుకుందాం. సో చూసారు కదా, ఈ ఇలా మగ్గు మగ్గుతున్నప్పుడు ఆనియన్ పేస్ట్ వేసాను. ఆనియన్ పేస్ట్ వేసి బాగా మగ్గించుకుందాం మనం. ఇలా ఆనియన్ పేస్ట్ మగ్గాక ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు మనం బాగా మగ్గించుకోవాలి. ఆనియన్ పేస్ట్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి బాగా మగ్గించుకోవాలి. నేను యూస్ చేస్తుంది Fackelmann ceramic non stick pan. ఇది non toxic and eco friendly ఉంటుంది. సో ఆయిల్ కూడా తక్కువ పడుతుంది. అండ్ మీకు ప్రోడక్ట్ లింక్ కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇప్పుడు ఇందులో జీరా పౌడర్, ధనియాల పౌడర్, గరం మసాలా అండ్ కారం మీ ఇష్టం. మీరు ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ అయితే తక్కువ. నేనైతే ఒక టూ త్రీ స్పూన్స్ అయితే కారం వేసుకున్నాను. సో నాకు స్పైసీగా ఇష్టం కాబట్టి స్పైసీగా చేసుకున్నాను. నేను ఈ మసాలాలన్నీ టూ టేబుల్ స్పూన్స్ ఈచ్ వేసాను. ఇప్పుడు చికెన్ మసాలా వేసుకుందాం. చికెన్ మసాలా కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఈ మసాలాస్ అన్నీ బాగా కలుపుకోవాలన్నమాట. మనం మూకిడిలో చేసుకున్నప్పుడు ఏంటంటే మనకి కింద కొంచెం అడగంటుతూ ఉంటుంది కదా, అప్పుడు ఈ ఈ గ్రేవీ అంతా బాగా ఫ్రై అయ్యి మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా ఇప్పుడు ఒకసారి ఉప్పు అవన్నీ టేస్ట్ చూసుకొని మళ్ళీ సరిపోకపోతే కొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి. నేను ముందు కొంచెమే వేసాను కాబట్టి మళ్ళీ వేసుకున్నాను. కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి.
చూసారు కదా ఎంత మంచి కలర్ వచ్చింది గోల్డెన్ బ్రౌన్లో. ఒకసారి ఫైనల్గా అంతా కలుపుకోండి బాగా, మంచి ఫ్రై డీప్ ఫ్రై అయ్యే వరకు కలుపుకోండి. సో ఆ గ్రేవీ అంతా మంచి ఫ్రై అయితేనే టేస్ట్ బాగా వస్తుంది. చూసారుగా మన స్పైసీ ప్రాన్ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. మీలో ఎవరు నేను చేసినట్టు చేస్తారు లేదా ఇంకెలా చేస్తారో కమెంట్లో చెప్పండి. అండ్ మీకు మీకు కనుక నా వీడియో నచ్చితే please subscribe to my channel, support చేయండి. Thank you so much for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.